Hero Akkineni నాగార్జునకు సంబంధించిన N కన్వెన్షన్ ని కూల్చేస్తున్నారు హైడ్రా అధికారులు. తెల్లవారుజాము నుంచే కూల్చివేత చర్యలు చేపట్టింది హైడ్రా. జంబో మిషన్లతో కూల్చేసేందుకు N కన్వెన్షన్ దగ్గరికి చేరుకున్నారు హైడ్రా సిబ్బంది. భారీ పోలీసు బందోబస్తు నడుమ కూల్చివేత చర్యలు చేపట్టారు హైడ్రా అధికారులు. తిమ్మిడికుంటకు సంబంధించిన బఫర్లో N కన్వెన్షన్ నిర్మించారని ఫిర్యాదు రావడంతో కూల్చివేత చర్యలు చేపట్టింది హైడ్రా. మనం చూడొచ్చు విజువల్స్ లో హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించిన N కన్వెన్షన్ ని కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. ఈ తెల్లవారుజాము నుంచే కూల్చివేత చర్యల్ని చేపట్టింది హైడ్రా. జంబో మిషన్లతో కూల్చేందుకు N కన్వెన్షన్ దగ్గరకు అక్కడికి చేరుకున్నారు హైడ్రా సిబ్బంది. మనం చూడొచ్చు భారీ బందోబస్తు నడుమ ఈ కూల్చివేత చర్యల్ని చేపట్టారు అధికారులు. తుమ్మిడికుంటకు సంబంధించిన బఫర్లో N కన్వెన్షన్ నిర్మించారని ఫిర్యాదులు రావడంతో కూల్చివేత చర్యలు చేపట్టింది హైడ్రా. N కన్వెన్షన్ ని కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
సుమా, హైదరాబాద్ నగరంలో డెమాలిషన్స్ కొనసాగుతున్నాయి. చెరువుల్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలపైన హైడ్రా అధికారులు కొంత సీరియస్ గా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ తో పాటు అనేక ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి కూల్చివేతలు చేస్తున్నారు. ఇప్పుడు చూస్తే హీరో నాగార్జునకు సంబంధించినటువంటి N కన్వెన్షన్ ఈ రోజు కూల్చివేస్తున్నారు. ఇది శేర్లింగంపల్లి మండలం ఖానామెట్ విలేజ్ లో ఉంది. గతంలోనే దాదాపు 2014 15 ఈ ప్రాంతంలోనే ఈ చెరువుకు సంబంధించి కబ్జా జరిగినట్టుగా అధికారులు గుర్తించారు. అప్పటి కమిషనర్ సోమేష్ కుమార్ సంబంధించి అప్పట్లో కూల్చివేతలు చేస్తారని దాదాపు 5-6 రోజుల పాటు ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. మాదాపూర్ హైటెక్ సిటీ ప్రాంతంలో ఉండేటువంటి నిర్మాణాలకు సంబంధించి చాలా కూల్చివేతలు జరిగినప్పుడు దీనికి సంబంధించినటువంటి కూల్చివేతలు కూడా చేస్తారు N కన్వెన్షన్ సంబంధించి అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఆలస్యంగా ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత మాత్రం దాన్ని కూల్చివేతలు చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా N కన్వెన్షన్ బఫర్ జోను అదేవిధంగా FTL పరిధిలో ఉంది అని గుర్తించారు అధికారులు. దానికి తగ్గట్టుగా ఇప్పటికే దాన్ని పూర్తి స్థాయిలో వివరాలు సేకరించారు. ఇటు రెవెన్యూ సిబ్బంది నుంచి కానీ అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత ఈ రోజు ఉదయం నుంచే కూల్చివేతలను చేపట్టారు. ఈ రోజు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మరిన్ని కూల్చివేతలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. తమ్మిడిహట్టి చెరువుకు సంబంధించి N కన్వెన్షన్ తో పాటు ఇతరులకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా ఉన్నాయని గతంలో ఆరోపణలు వచ్చాయి. వాటిపైన కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. సుమా,
రాముడు అంటే వరుసగా హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి. చాలా మందిలో ఒక డౌట్ ఉంది, ఏంటి హైడ్రా, అసలు ఎందుకు ఈ కూల్చివేతలు జరుగుతున్నాయని చాలా మందిలో డౌట్ ఉంది. అసలు ఏంటి హైడ్రా రాముడు?
ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూములు, పార్కులు రక్షణ కోసం వాటితో పాటు ఏదైనా విపత్తులు జరిగినప్పుడు రక్షించే విధంగా అవసరమైనటువంటి చర్యలు తీసుకునేందుకోసం హైడ్రాను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే మొదటి దశలో ఇప్పుడు చెరువులు, అదేవిధంగా నాలాల పైన ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు. వాటితో పాటు ఎక్కడి నుంచైనా ఫిర్యాదులు వస్తే ప్రభుత్వ భూములు కానీ పార్కుల్లో ఉండేటువంటి స్థలాలను కానీ రక్షించేటువంటి పనులు చేస్తున్నారు. ప్రధానంగా చెరువుల్లో మొత్తం అక్రమ నిర్మాణాలు రావడం కారణంగా చిన్నపాటి వర్షాలకే వరదలు వస్తున్నాయి. దాని ద్వారా మొత్తం వరద అంతా కూడా కాలనీలు, బస్తీలు పై పడుతుంది. అదేవిధంగా రోడ్లపై పారుతుండడం కారణంగా ట్రాఫిక్ జామ్ లో చాలా మంది ఇరుక్కుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి సమస్యలు రాకుండా ఉండడం కోసం భవిష్యత్తులో అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఆ చెరువులను అన్నింటినీ కూడా పునరుద్ధరించాలని డిసైడ్ చేయడంతో హైడ్రా పరిధిని ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ పరిధిలో ఉండేటువంటి మున్సిపాలిటీలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, ఆ తర్వాత ఉన్నా కూడా, ఔటర్ తర్వాత ఉన్నా కూడా వాటి పరిధిలో కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పింది ప్రభుత్వం. ఇప్పటికీ అవసరాన్ని బట్టి ఇంకా 30-40 కిలోమీటర్ల వ్యవధి వరకు హైడ్రాను విస్తరించేటువంటి ప్రణాళికలు సిద్ధం చేసి అందుకోసం ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే హైదరాబాద్ నగరంలో చెరువుల రక్షణ ప్రధాన లక్ష్యంగా ముందైతే చెరువుల్లో ఉండేటువంటి అక్రమ నిర్మాణాలు కూలుస్తున్నారు. తర్వాత దశలో దీనికి సంబంధించి పార్కులు, అదేవిధంగా ఇతర ప్రభుత్వ స్థలాలకు సంబంధించినటువంటి అంశాలపైన కోర్టుల్లో కేసులు ఏమైనా ఉంటే వాటన్నింటినీ క్లియర్ చేయించి వాటన్నిటి కూడా తొలగించడం కోసం ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేశారు. వాళ్ళు చాలా ఎక్కువగా ప్రాంతాల్లో కూల్చివేతలు చేస్తున్నారు. మనం చూసాం గతంలో ఏదో తూతూ మంత్రంగా కూల్చివేతలు చేసి వెళ్లారు. కానీ ఇప్పుడు ఆ విధంగా కాకుండా పూర్తిగా నిర్మాణాన్ని అంతా కూడా నేలమట్టం చేయడంతో పాటు అక్కడ ఉండేటువంటి డెబ్రిస్ అంతా కూడా తొలగించి దాన్ని అంతా చెరువునంతా క్లీన్ చేయాలనేది ప్రణాళిక రూపొందించుకొని వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. సుమా,
రాముడు, అంటే ఈ హైడ్రా కూల్చివేతలకు ముందు యజమానులకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందా? అసలు ఎలా ఉంటుంది దీని ప్రాసెస్?
అంటే దీనికి సంబంధించి కొన్ని సెక్షన్లు ఉన్నాయి. అక్రమంగా ఇన్సైడ్ ఆఫ్ the lake కానీ బఫర్ జోన్ కానీ వస్తే ఎలాంటి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన పని లేదు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా కట్టిన వాటిని కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూల్చాల్సినటువంటి అవసరం లేదనేటువంటి నిబంధనలను వీళ్ళు ప్రముఖంగా ప్రస్తావిస్తున్నారు. దాని ఆధారంగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళకు తెలియడం మనం చూసాం. మనం జన్వాడకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ విషయంలో కూడా వాళ్ళకు విషయం తెలిసి వాళ్ళ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అట్లా ఆ విషయాలు తెలిస్తే వాళ్ళ హైకోర్టులకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి నోటీసులు ఇచ్చి వాళ్ళకు అవసరమైనటువంటి టైం పీరియడ్ ఇచ్చి కోర్టులో స్టే వచ్చే విధంగా అవసరం లేదు అనేటువంటి పద్ధతిలోనే హైడ్రా అధికారులు వ్యవహరిస్తున్నారు. తమకు వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా ఆ క్షేత్రస్థాయిలో ఒకసారి పరిశీలన చేస్తున్నారు. Is it right or not అనేది తెలుసుకున్న తర్వాత వెంటనే యాక్షన్ లోకి దిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తే కొన్ని సందర్భాల్లో ఇటు ఎర్రకుంట చెరువులు కూల్చివేత చేసినప్పుడు బాచుపల్లికి సంబంధించి అక్కడ వాళ్ళు ఎల్ఆర్ఎస్ కూడా చెల్లించి నిర్మాణాలకు అనుమతులు తీసుకున్నామని క్షేత్రస్థాయిలో వాళ్ళు ఎవరైతే నిర్మాణాలు చేశారో వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇటు చందానగర్ మదీనాగూడ చెరువులో కూల్చివేతలు చేసినటువంటి 3 నిర్మాణాలు కూడా జిహెచ్ఎంసీ దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళు నిర్మాణాలు చేశారు. కాబట్టి తాము వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మేము కట్టామన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇరిగేషన్ కు సంబంధించినటువంటి అధికారులు ఇందులో ఎన్ఓసి తీసుకోలేదు, ఇది చెరువులో ఉంది అని చెప్పడం, ఇట్లాంటివి అంటే ఏదైతే సరైనటువంటి వివరాలు ఉన్నాయో ఆ వివరాలు ఉన్నప్పుడు నేరుగా కూల్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి సినిమా హీరో nagarjuna చెబుతున్నటువంటి ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి దీనిని కూడా గతంలోనే 2014, 15, 16 ప్రాంతంలోనే అంటే 15 ప్రాంతంలోనే దీన్ని నోటిఫై చేయడం జరిగింది, దాన్ని గుర్తించడం జరిగింది. ఎక్కడి వరకు బఫర్ ఉంది, ఎక్కడి వరకు ఎఫ్టీఎల్ ఉంది అన్నటువంటి అంశాలను అప్పుడే డిసైడ్ చేశారు. కానీ కూల్చివేయడానికి కొంత వెనుకాడినటువంటి పరిస్థితి ఉంది. అప్పట్లో తీవ్రమైనటువంటి విమర్శలు రావడంతో ఇటు మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఉండేటువంటి నిర్మాణాల కూల్చివేతల సందర్భంగా తీవ్రమైనటువంటి ఆరోపణలు ప్రభుత్వం పైన రావడంతో కొంత వెనుకకు తగ్గడం జరిగింది. కొన్ని నిర్మాణాలను కూల్చిన తర్వాత 1-2 రోజులు నిర్మాణాలు భారీ ఎత్తున కూల్చివేశారు. ఆ తర్వాత వెనక్కి తగ్గడం జరిగింది. పూర్తి స్థాయిలో అప్పట్లోనే ఎన్ కన్వెన్షన్ కూలుస్తారన్నటువంటి వార్తలు వచ్చాయి, ఊహాగానాలు వచ్చాయి. అధికారులు కూడా 2-3 సార్లు వచ్చి పరిశీలించారు. ఆ తర్వాత దాన్ని కూల్చకుండా వెళ్లారు. ఇప్పుడైతే మాత్రం అధికారులు, హైడ్రా అధికారులు దాన్ని మొత్తం కూడా నేలమట్టం చేసే పద్ధతిలో ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ వరకు ఉందో ఆ నిర్మాణాన్ని అన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారు. సుమా,
రాముడు, ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తున్నాం ఎన్ కన్వెన్షన్ ని పూర్తిగా కూల్చివేస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అంటే బఫర్ జోన్ లో construction చేసుకోవడానికి అసలు అప్పట్లో పర్మిషన్స్ ఎలా వచ్చాయి?
TV live 10 10 1 0
ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టారు కదా, ఇప్పుడు ఇవన్నీ కూల్చేస్తున్నారు కదా, అసలు ఏం జరిగింది అప్పట్లో?
1 0. అంటే సాధారణంగా కొద్ది మందికి ఆ విషయం తెలీదు, అది కొనుక్కున్నప్పుడు, లేదంటే అప్పటికే ఆ చెరువు పూడ్చివేయబడి ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియక కొనుగోలు చేస్తారు. దాని తర్వాత దాన్ని నిర్మాణం చేస్తారు. ఈ చెరువులో కూడా పబ్లిక్ పట్టా భూమి ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే ఆ పట్టా భూమి ఉన్నప్పటికీ ఎక్కడైతే వాటర్ బాడీ ఉంటుందో ఆ వాటర్ బాడీలో ఆ విధమైనటువంటి నిర్మాణాలు చేయడానికి అవకాశం లేదు, అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్ల ముఖ్యంగా సిటీలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి నిర్మాణాలను చేసుకుంటుంటారు. కొద్ది మంది బిల్డర్స్ కానీ మరికొద్ది మంది కానీ దాన్ని కూల్చి దానిని కట్టేసి అక్కడ నుంచి అమ్మేసుకొని వెళ్ళిపోతారు. సాధారణంగా ఉండేటువంటి పబ్లిక్ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు చూస్తే ఒక ప్రముఖ వ్యక్తి, టాప్ టాలీవుడ్ హీరోగా ఉండేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి నిర్మాణం కాబట్టి వీళ్ళందరూ వీటికి సంబంధించి ముందే వాళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది. అది చెరువు పక్కనే ఉంటుంది కాబట్టి ఆ నిర్మాణానికి అనుమతులు వస్తాయా లేదా అనేటువంటి అంశాలను కూడా వాళ్ళు ఫైనల్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు. తద్వారానే ఈ విధమైనటువంటి కూల్చివేతలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూస్తే తమ్మిడికుంట చెరువుకు సంబంధించి తూము అంటే కట్ట తర్వాత తూము ఉంటుంది కాబట్టి అది మధ్యలో ఉంటుంది. దానికి దగ్గర వరకు కూడా ఈ N కన్వెన్షన్ నిర్మాణంలో ఉంది. ఆ N కన్వెన్షన్ కు సంబంధించినటువంటి ల్యాండ్ ఉంటుంది. దాన్ని మొత్తం పూడ్చి ఆ హైట్ గా చెరువులో నీళ్లు దానిలోకి రాకుండా వాళ్ళు నిర్మాణం చేశారు. దాని తర్వాత మధ్యలోంచి ఒక బంకెట్ హాల్ లాంటి దాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి నిర్మాణాన్ని కూల్చివేస్తున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అనేక చెరువులలో చాలా వరకు ఇప్పుడు మనం చూస్తే హుస్సేన్ సాగరే దాదాపు 25% పైగా కుంచించుకుపోయినట్లుగా, అనేక చెరువులు 70 నుంచి 80% కుంచించుకుపోయినట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు. కాబట్టి అందులో ఉండేటువంటి నిర్మాణాలు చాలా వరకు మనం చూడొచ్చు. అనేక ప్రాంతాల్లో లేక్ వ్యూ పేరుతో నిర్మాణాలు చేస్తుంటారు పెద్ద పెద్ద బిల్డర్స్ కానీ, అదేవిధంగా కొంతమంది నిర్మాణదారులు అక్కడ నిర్మాణాలు చేసి వాటిని అమ్మేసి వెళ్ళిపోతుంటారు. ఇట్లాంటి సందర్భంలో కొనుక్కున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సుమా.
Thank you Ramudu.